ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः। ॐ ह्रीं क्लीं क्रीं शिवाय ब्रह्मणे नमः।
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మం గారి మఠము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మం గారి మఠము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
దగదగా మెరిసేటి దీపాల కాంతుల్లో దేవదేవుడైన వీర బ్రహ్మం గారి ఆ పుణ్యమఠమును చూసిన పుణ్యము కనులారా చూడంగా కష్టాలే తొలుగును. దగదగా మెరిసేటి దీపాల కాంతుల్లో దేవదేవుడైన వీర బ్రహ్మం గారి ఆ పుణ్యమఠమును చూసిన పుణ్యము కనులారా చూడంగా కష్టాలే తొలగును.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మం గారి మఠము. మైమలెన్నో ఉన్న కంది మల్లయ్య పల్లె వీర బ్రహ్మం స్వామి కొలువైన సమాధి కోటొక్క భక్తులకు అండగా ఉండేను, కోరిన కోర్కెలు తీర్చును బ్రహ్మము. మైమలెన్నో ఉన్న కంది మల్లయ్య పల్లె వీర బ్రహ్మం స్వామి కొలువైన సమాధి కోటొక్క భక్తులకు అండగా ఉండేను, కోరిన కోర్కెలు తీర్చును బ్రహ్మము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మం గారి మఠము. ఆది నారాయణుడే ఆ వీర బ్రహ్మయ్య అవనిలో వెలిసిన అవతార పురుషుడు, అందరి బంధువై గోవిందాంబ తోటి కొలువు తీరినాడు ఆ పోతులూరయ్యా. ఆది నారాయణుడే ఆ వీర బ్రహ్మయ్య అవనిలో వెలిసిన అవతార పురుషుడు, అందరి బంధువై గోవిందంబ తోటి కొలువు తీరినాడు ఆ పోతులూరయ్యా.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
బాధలో ఉన్నట్టి భక్తులనెప్పుడు ఆదుకునేటి ఆ వీర బ్రహ్మయ్య, ఆ వీర బ్రహ్మను కొలిసిన పుణ్యము, ఆ దేవదేవుణ్ణి చూసిన ధన్యము. బాధలో ఉన్నట్టి భక్తులనెప్పుడు ఆదుకునేటి ఆ వీర బ్రహ్మయ్య, ఆ వీర బ్రహ్మను కొలిసిన పుణ్యము, ఆ దేవదేవుణ్ణి చూసిన ధన్యము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లె పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
ఎంత చల్లనిదమ్మ కంది మల్లయ్య పల్లె, ఎంత చక్కనిదమ్మ బ్రహ్మంగారి మఠము.
మన తల్లి భరతమాత. ఎందరో మహనీయులు నడయాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి మన భారతావని. అటువంటి పరంపరలో నాలుగు శతాబ్దాల క్రితమే ప్రపంచ భవితను అక్షరబద్ధం చేసినటువంటి మహోన్నతమైనటువంటి యోగి పుంగవులు సాంద్ర సింధు వేదమైనటువంటి కాలజ్ఞాన రూపంలో విశ్వ భవితను అక్షరబద్ధం చేసినటువంటి మహోన్నతమైనటువంటి యోగి పుంగవులు అవతార పురుషులు మన బ్రహ్మంగారు. ఒక వ్యక్తి యొక్క భూత భవిత వర్తమానాల్ని తెలుసుకోవాలనే ఆసక్తి మనందరికీ ఉంటుంది. ఓ వ్యక్తి, ఓ వ్యవస్థ, ఓ దేశం, ఓ రాష్ట్రం యావత్ ప్రపంచ భవితను ముందుగానే చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి యోగి పుంగవులు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అనుకుంటున్నటువంటి గురు పరంపరలో మొట్టమొదటి గురువు అయినటువంటి కృష్ణ పరబ్రహ్మ వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అనుకుంటున్నా. కడప అంటే ప్రపంచంలో ఎంతో మంది ఏదో అనుకుంటారు. మన కడప గడప యొక్క గొప్ప కథ ఏమిటో తెలుసా? సీమసిగలో శ్రీ మళ్ళీ మన గడప, సిరిగల ఆ వెంకటేశ్వరుడి తొలి గడప, సురభి సౌరభాలను నాడు దిశ దిశలా వెదజల్లినది మన కడప, స్వాతంత్ర సమర యోధులకు సైతం ప్రఖ్యాతి మన కడప, నాటి కళా వైభవానికి మన కడప ప్రతీక, నేటి ప్రముఖ దర్శనీయ స్థానాల బాలిక, అమృతధారలు కురిపించు అన్నమయ జన్మస్థానం తాళ్లపాక, తెలుగు సాహితీ సుక్షేత్రానికి మన కడప సాదృశ్యిక. అటువంటి వైభవంతో ఉన్నటువంటిది మన కడప. అటువంటి కడప గడపలో మహోన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఈ కందిమల్లయ్యపల్లి క్షేత్రంలో జగద్గురువులైనటువంటి మన గురుదేవులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తపోనిష్ట వహించారు. తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఈ జన్మ గురుదేవుల యొక్క ఉపాసనా ఫలం చేత చరితార్థమైంది. గురుదేవుల యొక్క కాలజ్ఞాన తత్వాలని, ప్రత్యేకించి స్వామివారి యొక్క చరితని, వీరబ్రహ్మేంద్ర స్వామివారి యొక్క విశేషవంతమైనటువంటి మహాద్వాదశాక్షరి మంత్రాన్ని విశ్వవ్యాప్తం చేయాలన్నటువంటిదే మా యొక్క లక్ష్యం. దీనికోసం Bramhapatham ద్వారా స్వామివారి యొక్క ఆశీస్సుల చేత బ్రహ్మంగారి యొక్క భక్తులందరినీ కూడా కుల మత వర్గ వైషమ్యాలకి అతీతమైనటువంటి ఏకైక గురువు బ్రహ్మంగారే.
పదిహేడవ శతాబ్దంలో మహమ్మదీయ ప్రభువులు ఈ భూమిని పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో బ్రహ్మంగారి వంటి అవతారమూర్తి ఈ భూమి మీద లేకపోయి ఉంటే, ప్రత్యేకించి ఈ స్థానంలో లేకపోయి ఉంటే మనం కూడా పరమతాలని ఆశ్రయించవలసినటువంటి పరిస్థితి ఏర్పడి ఉండవచ్చు. ఆయన చెప్పింది ఒకటే, భగవంతుడు ఒక్కడే, నీవు ఏ రూపంలో కొలిస్తే ఆ రూపంలోనే సాక్షాత్కరిస్తాడన్నటువంటి నిత్యమైనటువంటి సత్యాన్ని చెప్పినటువంటి వాడు. ధర్మం అంటే మీ దృష్టిలో, నా దృష్టిలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని మతాలు ఎవరు చూసినా ఎవరు చూసినా ఎవరు అర్థం చేసుకున్నా ఒకే రకమైనటువంటి రూపంలో కలిగేదే అర్థం సనాతనమైనటువంటి ధర్మం. అటువంటి సనాతనమైనటువంటి ధర్మానికి సంఘ సంస్కర్త, అన్ని రకాలైనటువంటి మతాలకు సంబంధించినటువంటి విలువలని, ధర్మాలని అన్నింటినీ కూడా విశేషవంతంగా గౌరవించి మన హైందవ ధర్మాన్ని నిలబెట్టినటువంటి మహోన్నతమైనటువంటి యోగి పుంగవులు బ్రహ్మంగారు.
దీపాల కాంతుల్లో బ్రహ్మయ్య స్వామి దివ్య పురుషుడమ్మ బ్రహ్మయ్య, కంది మల్లెపల్లె క్షేత్రాన కొలువు తీరిండు కలియుగా నేలగా.
దీపాల కాంతుల్లో బ్రహ్మయ్య స్వామి దివ్య పురుషుడమ్మ బ్రహ్మయ్య, కంది మల్లె పల్లె క్షేత్రాన కొలువు తీరిండు కలియుగ నేలగా.
దీపాల కాంతుల్లో బ్రహ్మయ్య స్వామి దివ్య పురుషుడమ్మ బ్రహ్మయ్య.
వీరాది వీర గణనాథ, గజముఖ శోభిత గణనాథ, షణ్ముఖ సోదర గణనాథ, ఏకదంతాయ గణనాథ, ఏటేట నీ పూజ గణనాథ, మా ఇంట జరిపేము గణనాథ, శివ శివమూర్తి గణనాథ, నీకు శివుని కుమారుడవు గణనాథ.
బ్రహ్మయ్య మాటలు విన్నారో జనులంతా నమ్మలేక తీరిపోయినారు. భుజం మీద ఉన్నట్టి పాడెరు వాళ్ళంతా నేల మీదికే దించినారు. శవం కట్టు విప్పగానే బ్రహ్మయ్య మెల్లంగా చనిపోయిన వారితో ఏమంటా ఉన్నాడు?
కనులు కనబడక చచ్చేరయ్యా. శ్రీశైలనాథుడు సాక్షాత్కరించి మనుషులతో మాటలాడేనయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మము మాట పొల్లు బోధయ్యా. నంద
ఆ సమయం వచ్చింది. బ్రహ్మం గారి పలుకులు విని అగో బ్రహ్మానంద పాడే కోటయ్యా, భక్తిగా స్వామిని చేరుకొని పాదాల వాలే శివ కోటయ్యా.
ఈనాడు మనం చూస్తాం సమాజంలో ఎన్నో రకాలైనటువంటి దోపిడీలు, దొంగతనాలు, మోసపూరితమైనటువంటి చర్యలు, అసత్య ప్రవర్ధనలు ఎన్నో పెరిగిపోయాయి. ఆధ్యాత్మికమైనటువంటి విధానంలో ఉండేటువంటి వాడికి కష్టాలు ఎక్కువ అయిపోయాయి. ప్రతి ఒక్కరి మనసులో కూడా ఒకటి ఉంటుంది, నేను భగవంతుణ్ణి నమ్ముకున్నాను, నా స్వయం శక్తిని నమ్ముకున్నాను, వేరొకరి గురించి నేను ఆలోచించను, కానీ నా దైనందిన జీవితంలో మాత్రం కష్టాలు ఇలాగే ఉండిపోయాయి అన్నటువంటి మాట. నువ్వు ఆధ్యాత్మికతతో ఉన్నావంటే, భగవంతుడి యొక్క మార్గంలో నువ్వు ఉన్నావంటే, నువ్వు ఖచ్చితంగా ఉన్నావంటే అసత్యం మాట్లాడకపోవటం, అధర్మం చేయకపోవటం, ఎదుటి వ్యక్తిని మోసగించాలన్నటువంటి ఆలోచన నీకు లేకపోవటమే. ఇవన్నీ లేకపోతే ఈ కలియుగంలో ఉన్నటువంటి తొంభై తొంభై శాతం మనుషులు నిన్ను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు, నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకే ఆధ్యాత్మికమైనటువంటి భావనల్లోకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మొట్టమొదట ఎదురయ్యేటువంటి సంఘర్షణ ఇదే. అంటే అధర్మంగా బ్రతకమనా? నీకు సమస్యలు ఉన్నాయని గణపతి కార్తికేయుల ఆలయాల చుట్టూ తిరుగుతూ ఉంటే నీ సమస్యలు ఎన్నడూ తీరవు. ఆశ్చర్యానికి గురయ్యాను నేను, ఎందుకు ఈ విధంగా గురుదేవులు రాశారు, ఇందులో ఉన్నటువంటి లోతైనటువంటి అర్థాన్ని అర్థం చేసుకోవాలన్నటువంటి విశేషవంతమైనటువంటి కాంక్ష చేత మేం ప్రయత్నం చేస్తే అందులో ఉన్నటువంటి ఓ మాట, భార్యకు భర్త, భర్తకు భార్య. ఎప్పుడూ కూడా ఏ స్త్రీ అయినా భర్తకి ఆది పరాశక్తి అమ్మవారి యొక్క స్వరూపంగా భావించాలి. ఏ భర్త అయినా సరే, ఏ భార్య అయినా సరే భర్తను సాక్షాత్తు పరమేశ్వరు యొక్క స్వరూపంగా భావించాలి. అంటే ఆది దంపతులంటే ఎవరూ కాదు, మీ భార్యాభర్తలే.